అన్నా, బిగ్ క్లాప్స్ ఇవ్వండి అన్నా. మనం మనం గౌరవించుకోవాలంటే కంపల్సరీ క్లాప్స్ ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళు ఏదో క్లాప్స్ కొట్టడం అనేది కూడా మంచి ఎక్సర్సైజ్. గారిని, ఉంగటూరు ఆయనది, ఆయన స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Okay, okay. Next. ఇవన్నీ కానీ అవన్నీ.
ఇంట్లో ఉంటే ఇది ఇబ్బంది, ఇదే తర్వాత
Okay, okay.
నిలబడాలి, అది గౌరవం. చరిత్రను గుత్తిలో తిరగరాసినటువంటి ఒక మహిళ మున్సిపల్ చైర్మన్గా తీసుకోవడం అనేది ఆషామాషా బాధ్యత కాదు. బాధ్యతను ఇంతవరకు విస్మరించకుండా మన సంఘానికి, మన గుత్తికి ఏమాత్రం కూడా కీర్తి ప్రతిష్టలకు భంగం లేకుండా పరిపాలన చేస్తూ ఇంతవరకు కొనసాగుతున్నటువంటి డి వన్నూరు అక్కను స్టేజ్ మీద. అన్నా, క్లాప్స్ ఇవ్వాలన్నా, క్లాప్స్ కొట్టాలన్నా. మీరు ఇచ్చే గౌరవం, మీరు దండలు వేసేదానికంటే క్లాప్స్. డి హుసేన్ పీరా గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
Next D. Next వచ్చేసి డి దస్తగిరి, నంద్యాల నూర్ భాషా. Next D.
మంచి కవర్ చేయండి. సోషల్ మీడియా మిమ్మల్ని అందరూ కవర్ చేస్తాను. మిమ్మల్ని సోషల్ మీడియా కవర్ చేయండి. Thank you.
D Fazlullah Gooty stage మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. D Basha, cell organise secretary, stage మీదకి ఆహ్వానిస్తున్నాం. Mechanic Dastagiri, state convener Dastagiri stage మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇటువైపు చూడండి, తాడిపత్రి ఇటువైపు చూడండి.
ఎరుగులప్ప గారి గుత్తి ఆర్ఎస్, ఆయన స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా దయచేసి చాలా మంది అయితే పేర్లు దండిగా ఉన్నాయి కానీ అందరూ అదే ఇందాక చెప్పినాను, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, స్టేజ్ వెనకాల ఉన్న వాళ్ళు అందరూ సమానులే అని చెప్పేసి నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తాడపత్రి స్టేట్ గౌరవ అధ్యక్షులు రసూల్ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎస్ అని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.